హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ, అలాగే తల్లికి వందనం, అలాగే ఇళ్ల స్థలాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి జూలై 18వ తేదీన విడుదల చేస్తామని చెప్పారు, కానీ విడుదల చేయలేదు, వాయిదా వేశారు. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ 2,000 రూపాయలతో కలిపి 7,000 రూపాయలు ఈ జూలై నెలాఖరులో విడుదల చేయడం జరుగుతుంది. సో పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసిన రోజే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తారు. మరి పిఎం కిసాన్ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ నెలలోనే విడుదల చేస్తారు. జూలై 25, 28వ తేదీలో కల్లా విడుదల చేసే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఈ రెండు పథకాలను విడుదల చేస్తారు. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి వివిధ కారణాల వల్ల అంటే eligible to paid, payment proceed, NPCI not link ఇలా ఎవరైతే ఉన్నారో లింక్ చేసుకున్న వాళ్ళకి సోమవారం నుంచి డబ్బులు ప్రభుత్వం విడుదల చేసింది. సో ఇప్పటి వరకు చాలా కారణాల వల్ల చాలామందికి ఆగిపోయాయి. వాళ్ళు గ్రీవెన్స్ కూడా రైజ్ చేసుకున్నారు. మేము అర్హులమే, మా పేరు లిస్టులో ఉంది, ఎలిజిబుల్లో ఉన్నా కూడా డబ్బులు పడలేదు అని గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అలాగే కొంతమంది అకౌంట్లు ఇన్యాక్టివ్లో ఉన్నాయి, యాక్టివ్ చేసుకుని గ్రీవెన్స్ రైజ్ చేశారు. అందరికీ కూడా మళ్ళా ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. ఎలిజిబుల్ టు పెయిడ్ అంటే మీరు ఎలిజిబుల్ అయ్యారు, కంగారు పడకండి, డబ్బులు పడతాయని అంటున్నారు. చాలామందికి ఎంబీఎం అప్లికేషన్లో కూడా ప్రాసెస్ సక్సెస్ అని వచ్చింది, కానీ డబ్బులు బ్యాంక్ అకౌంట్లో పడలేదు అంటున్నారు. అసలు మీ బ్యాంక్ అకౌంటు ఏంటో ఆ ఎంబీఎం అప్లికేషన్ చివరి దాంట్లో ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా మర్చిపోకండి, ఆల్రెడీ పడుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక తర్వాత పథకం చూసుకుంటే గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లకు సంబంధించి అర్హులు అర్హత లిస్టు విడుదల చేశారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన వారే ఉండాలి. ఇంతకుముందు గవర్నమెంట్ నుండి ఎటువంటి ఇల్లు కానీ స్థలం కానీ వచ్చి ఉండకూడదు. ఖచ్చితంగా బిలో ప్రాపర్టీలో ఉండాలి.
రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవ్వాలి. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే సచివాలయంలో అప్లై చేసుకోండి. ఇంతకుముందు జగన్ గారి ప్రభుత్వంలో కూడా ఎవరికైనా స్థలాలు వచ్చి కట్టుకోకపోయినా వాళ్ళకి ఇవ్వరు. ఇప్పుడు వచ్చి 2 సంవత్సరాలు ఇల్లు కట్టుకోకపోతే ఖచ్చితంగా ఏవైతే స్థలాలు ఇచ్చారో అవి కూడా రద్దు చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం ఇచ్చిన స్థలాలు ఎవరికి అమ్మకూడదు. గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఇచ్చే ఇల్లు ఏదైనా సరే అమ్మడానికి వీలు లేదని రూల్ తీసుకురావడం జరిగింది. సో సచివాలయంకు వెళ్ళండి, అక్కడ అప్లికేషన్స్ అనేవి రెడీగా ఉన్నాయి. అప్లై చేసుకునే వాళ్ళకు సంబంధించి ration card, Aadhaar card, phone number, ఫోటోలు తీసుకు వెళ్ళండి. మహిళల పేరు మీద స్థలాలు ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు ఎటువంటి గవర్నమెంట్ ఇల్లులు అంటే టిడ్కో ఇల్లు జగన్ గారు ఇచ్చిన స్థలాలు వచ్చిన వాళ్ళకి 2 సెంట్లు, 3 సెంట్లు స్థలాలు ఇచ్చే అవకాశం ఉండదు. సో ప్రస్తుతానికి ఈ 3 పథకాలకు సంబంధించి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.